నమస్కారం. సింహరాశి వారికి జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ నెల ఎలా ఉండబోతోంది? ఈ నెలలో అవకాశాలు, సవాళ్లు రెండూ ఎదురవుతాయి. మరి ఈ రెండింటినీ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో ఈ విశ్లేషణలో వివరంగా చూద్దాం.
సరే, ముందుగా చెప్పినట్టు సింహరాశి వారికి ఈ నెల రెండు విభిన్నమైన ముఖాలుగా ఉండబోతోంది. అంటే ఒకవైపు చూస్తేనేమో అద్భుతమైన అవకాశాలు, మరోవైపు చూస్తే కొన్ని సవాళ్లు కూడా సిద్ధంగా ఉన్నాయి. అసలు ఈ ద్వంద్వ స్వభావాన్ని ఎలా అర్థం చేసుకోవాలి చూద్దాం. ఒకవైపు చూసుకుంటే ఈ నెలలో విజయానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయన్నమాట. సమాజంలో గౌరవం, చదువులో, ఉద్యోగంలో మంచి పురోగతి స్పష్టంగా కనిపిస్తుంది. కానీ మరోవైపేంటంటే గ్రహాల ప్రభావం వల్ల కొంచెం మానసిక ఒత్తిడి, అనుకోని ఖర్చులు, అలాగే మనసులో ఏదో తెలియని సంఘర్షణ, ఇలాంటి సవాళ్లను కూడా ఎదుర్కోవాల్సొస్తుంది. సో ఈ నెలను విజయవంతంగా దాటాలంటే రెండే రెండు విషయాలు కీలకం. ఒకటి, సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడం. రెండు, దైవబలం. ఈ రెండింటినీ జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్లాలన్నమాట. ఇక మానసిక స్థితిని ఇంతలా ప్రభావితం చేస్తున్న ఆ గ్రహ ప్రభావం ఏంటి? అదేనండి అష్టమ శని. ఈ నెలలో ఎదురయ్యే చాలా సవాళ్లకు మూలకారణం ఇదే. అసలు ఈ అష్టమ శని అంటే ఏమిటి? జ్యోతిష్యశాస్త్రంలో ఇది చాలా కీలకమైన, కొంచెం సవాలుతో కూడిన కాలం. ఈ సమయంలో సాధారణంగా ఊహించని నష్టాలు, మానసిక ఒత్తిడి విపరీతంగా పెరగడం, ఖర్చులు అదుపు తప్పడం ఇలాంటివి జరుగుతుంటాయి. అందుకే దీని ప్రభావాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ గ్రహదశ ప్రభావం మామూలుగా ఉండదు. ఎంత తీవ్రంగా ఉంటుందంటే చరిత్రలో మనం చూసుకుంటే సాక్షాత్తు సత్యహరిశ్చంద్రుడు, నలమహారాజులాంటి గొప్ప చక్రవర్తులు కూడా ఈ అష్టమశని కాలంలో చెప్పలేనన్ని కష్టాలు పెట్టారు. అయితే అంతర్గతంగా ఒంటరితనం, గందరగోళంలాంటివి ఉన్నా పైకి మాత్రం చాలా ధైర్యంగా, గంభీరంగా కనిపిస్తారు. ఇది మంచి విషయమే. అంతేకాదు, కుటుంబంతో సంతోషంగా గడిపే అవకాశాలు కూడా వస్తాయి. ముఖ్యంగా దూర ప్రయాణాలు లేదా విదేశీ ప్రయాణాలు ప్లాన్ చేస్తుంటే వాటి వల్ల మంచి ఫలితాలుంటాయి. సరే, ఇక కెరియర్, డబ్బు విషయాలకొద్దాం. ఇక్కడే ఈ నెలకున్న ద్వంద్వ స్వభావం ఇంకా స్పష్టంగా కనిపిస్తుంది. లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. మరి వీటిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? అదే ఈ నెలలో అసలైన టాస్క్. కెరీర్ పరంగా చూస్తే పాజిటివ్స్ చాలా ఉన్నాయి. జాబ్ ఇంటర్వ్యూలకు వెళ్తే సక్సెస్ అవుతారు. ప్రమోషన్లు, ఉన్నత పదవులు వరించే అవకాశముంది. మీ పనికి మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. కాని అదే సమయంలో ఆఫీస్లో కొన్ని ఇబ్బందులుంటాయి. అంటే సహోద్యోగులతో పోటీలు, ఒంటరిగా ఫీలవ్వడం, అసలు ఉద్యోగం మారాలా వద్దో అనే కన్ఫ్యూషన్, ఇవన్నీ కూడా ఉంటాయి. అందుకే ఈ నెలలో ఇవ్వబోయే అత్యంత కీలకమైన సలహా ఏంటంటే తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా ఉన్న ఉద్యోగానికి రిజైన్ చేయడం లాంటి పెద్ద నిర్ణయాలు అస్సలొద్దు. చాలా జాగ్రత్తగా ఆలోచించాలి.
ఇక డబ్బు విషయమైతే మరీ గమ్మట్టుగా ఉంటుంది. ఒకవైపు ఆదాయానికి ఏ లోటూ ఉండదు. ఎప్పట్నుంచో రావాల్సిన పాత బాకీలు కూడా చేతికొస్తాయి. రకరకాల మార్గాల నుంచి డబ్బు వస్తూనే ఉంటుంది. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్. ఖర్చులు కూడా అదే రేంజ్లో, అంతకంటే ఎక్కువగా పెరుగుతాయి. వచ్చిన డబ్బు వచ్చినట్టే వెళ్ళిపోతుంది. చేతిలో డబ్బు నిలబెట్టుకోవడం చాలా కష్టంగా మారుతుంది. ఇప్పుడు సంబంధాలు, ఆరోగ్యం విషయానికొద్దాం. ఇక్కడ కూడా సేమ్. ఒకవైపు కాస్త ఊరట, మరోవైపు ఒత్తిడి రెండూ కనిపిస్తున్నాయి. మంచి విషయమేంటంటే కుటుంబ జీవితం చాలా వరకు సానుకూలంగానే ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతోంది. కుటుంబ సభ్యులతో హ్యాపీగా గడుపుతారు. ఇక పెళ్లి కోసం ఎదుర్చూస్తున్న వాళ్లకు జనవరి ట్వంటీ తర్వాత మంచి సంబంధాలు కుదిరే అవకాశాలున్నాయి. సంతానం కోసం ప్రయత్నించేవాళ్లకు కూడా ఇది చాలా మంచి సమయం. అయితే ఒక్క చిన్న హెచ్చరిక, రాజకీయాల్లో ఉన్నవాళ్లు మాత్రం తోబుటూల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో శారీరకంగా చూస్తే మంచి ఉపశమనం లభిస్తుంది. పాత ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. కాని మానసిక ఆరోగ్యం మీద మాత్రం ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే అష్టమశని ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి, నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఆందోళన లాంటివి ఎక్కువగా ఉండే అవకాశముంది. సరే, ఇప్పటిదాకా మంచి, చెడు అన్నీ చూశాం కదా. మరి ఏ పనులు ఎప్పుడు మొదలుపెట్టాలి? దానికి ఈ ముఖ్యమైన తేదీలు మీకు బాగా ఉపయోగపడతాయి. వీటిని బట్టి ప్లాన్ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈ స్లైడ్లో ఏవి అనుకూలమైన రోజులో, ఏ రోజుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలో స్పష్టంగా ఇవ్వబడింది. మీ ముఖ్యమైన పనులన్నీ అనుకూల తేదీల్లో ప్లాన్ చేసుకోవడం చాలా ఉత్తమం. ఇన్ని సవాళ్లున్నాయి కదా, మరి వీటిని అధిగమించడం ఎలా? చింతించకండి. దీనికోసం కొన్ని శక్తివంతమైన పరిహారాలు కూడా ఉన్నాయి. వీటిని పాటిస్తే ప్రతికూల ప్రభావాలు తగ్గి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. చూద్దాం అవేంటో. ముఖ్యంగా ముగ్గురు దైవాలను ఆరాధించడం వల్ల అద్భుతమైన ఫలితాలుంటాయి. శనిదోష నివారణకు శివుడికి నల్ల నువ్వులు కలిపిన నీటితో లేదా ఆవు పాలతో అభిషేకం చెయ్యాలి. అనుకున్న పనులు జరగడానికి శ్రీ వెంకటేశ్వరస్వామిని దర్శించుకుని తులసీమాల సమర్పించి వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం వినాలి. ఇక ప్రమాదాలు, ఆపదలు తొలగిపోవడానికి ఇంట్లో కాలభైరవుడికి మూడు మట్టి ప్రమిదలతో దీపారాధన చెయ్యాలి. డబ్బు నిలవట్లేదు అని బాధపడేవారి కోసం ఒక ప్రత్యేకమైన పరిహారముంది. ఇది చాలా సులభం. ఒక శనివారం నాడు కింద రాలిన రావి ఆకును తీసుకురండి. దానికి పెరుగులో పసుపు లేదా సింధూరం కలిపి మీ ఉంగరం వేలితో హ్రీం అనే బీజాక్షరాన్ని రాయండి. ఆ తర్వాత ఆ ఆకును మీ పర్సులో లేదా వ్యాలెట్లో పెట్టుకోండి. ఇది ధనాన్ని ఆకర్షించడానికి సహాయపడుతుంది. చివరగా ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. అష్టమశని నడిచేటప్పుడు మనం చేసే ప్రయత్నాలకన్నా దైవబలం, ఆ నమ్మకమే మనల్ని ఎక్కువగా కాపాడుతుంది. సో ఆధ్యాత్మికంగా బలంగా ఉండటం చాలా ముఖ్యం.
సో ఈ నెలలో వచ్చే సవాళ్లను చూసి భయపడాల్సిన అవసరం లేదు. సరైన అవగాహన, ముందు జాగ్రత్త, ఇక్కడ చెప్పిన పరిహారాలు పాటిస్తే ఈ సవాళ్లనే మీరు అవకాశాలుగా మార్చుకోవచ్చు. ఈ సూచనలన్నీ పాటిస్తూ జానివరి నెలను విజయవంతంగా గడుపుతారని ఆశిస్తున్నాను. అందరికీ శుభం కలుగుగాక.